ఇది కొద్దిగా.
పర్లే పర్లే.
విశాఖ గాజువాక మంగళగిరి కాంప్లెక్స్ లో Advocates Association for Social Responsibility and Awareness కార్యక్రమాన్ని District Consumer Commissioner Vijayawada Judge R Madhavarao ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎంతో మంది నిరుపేదలు కోర్టును ఆశ్రయించలేకపోతున్నారన్నారు. నిరుపేదల కోసం ఆశ్రా అనే సంస్థ వారి తరపున కోర్టులో కేసు వేసి ఉచితంగా సేవలు అందించేందుకు ఆశ్రా పనిచేస్తుందని తెలిపారు.
ఇంత టైట్ షెడ్యూల్లో ఇక్కడికి వచ్చారు అంటే ఆసరా మీద ఆయనకున్న అభిమానం, ఆసరా చేసే కార్యక్రమాల్లో మీరు వెళ్ళండి, నేను మీ వెనకుండి మిమ్మల్ని నడిపిస్తాను ఇచ్చే మీకు ఈ అభయం, ఈ ధైర్యం ఉన్నాయి చూడండి, మీరు ఎప్పటికైనా నిలబెట్టుకోండి. ఆయనకి చాలా మంచి పేరుంది. ఎంపీ గారి గురించి మీరు గూగుల్లో కొడితే కూడా వస్తుంది. ఆయన మంచి కళాకారులు. ఎవరికైతే కళాభిమానం ఉంటుందో, ఎవరికైతే ఆ ఆ కళకి ఉంటుందో ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడాను వాళ్ళు చాలా ప్రోత్సహించడం, ఉత్సాహం చేయడం జరుగుతుంది. ఆసరాలో ఒక బ్రాంచ్ ఇక్కడ ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. సో ఈ వీళ్ళ తాలూకా కమిట్మెంట్ ఏంటంటే ఫస్ట్ సేవా కార్యక్రమంతో ఇవన్నీ స్టార్ట్ చేస్తున్నారు. మిగతా విషయాలన్నీ ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఎక్కువ ఆసరా సభ్యులే కాబట్టి వాళ్ళకన్నీ తెలుసు. కాబట్టి ఇంతకుముందు ఏవైతే ఎజెండా పెట్టుకున్నారో ఈ ఆసరా అంటే Advocates Association for Social Responsibility and Awareness, అదే ధ్యేయంతో వీళ్ళు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇతను గోల్డెన్ బాబు శత్రుఘ్న గారు, ఆయన ఇంకా పైకి రావాలని, ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలీ గారు మీరు మీ మెంబర్స్ని ఎలా అంటే సైనికుల్లా ముందుకు తీసుకెళ్తుంటారు ప్రతి కార్యక్రమాలు కూడా నాకు తెలుసు. రతన్ రాజు గారు ఏంటో మరి రాజులో కాదు కానీ ఒక ఒక రాజ్యం ఉంటే ఎలా ఉంటుందో అంత ఉదార భావంతో అందరికి ఇస్తూ ఉంటారు. రోసిరెడ్డి గారు, మీరందరూ మీ మిగతా మిగతా సభ్యులందరూ కూడాను మీరు వాళ్ళపైన వాళ్ళు మీ పైన చూపించే అభిమానం, ఆ చేసే విధానం అందరం కలిసి యూనిటీగా మీరు చేస్తున్న సేవా కార్యక్రమాలు చూస్తుంటే ఎవరికైనా సరే చాలా ఉత్సాహంగా ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఇదే కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
నమస్కారం. ఈరోజు గాజువాకలో ఆసరా కార్యాలయం ఓపెన్ చేశారు. చాలా ఆనందంగా ఉంది. ఆసరా అనేది ఈవేళ ఎవరైనా కోర్టుల్లో వాద్యాల కోసం లాయర్ల దగ్గరికి వెళ్ళాలనుకునేవారు, వారు డబ్బు లేని విధంగా వారి కేసులు వాదించుకోలేని పరిస్థితిలో ఆసరాని దగ్గరికి వస్తే వీరు ఏ విధమైన ఫీజు తీసుకోకుండా వీరు వారి తరపున కోర్టులో వాదించే విధంగా, వాళ్ళు గెలిచే విధంగా వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఇవాళ చాలామంది పేదలు వారి ఆస్తులను కాపాడుకోవడానికి కూడా కోర్టులో ఫీజులు ఇచ్చుకోలేక లాయర్ల దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళలేని పరిస్థితిలో వీరు వారి బాధ్యత అంతా వీరు తీసుకుని ఏ విధమైన ఫీజు తీసుకోకుండా కన్జ్యూమర్ కోర్ట్స్ కానీ అదేవిధంగా మామూలు కోర్టులో కానీ వీరు ఆ కేసును టేకప్ చేస్తానికి చేస్తారు. ఇది దేశవ్యాప్తంగా ఇక్కడే కాకుండా హైకోర్ట్స్లో కానీ సుప్రీంకోర్ట్స్లో కానీ కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. ఇంకా ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఇప్పుడు కన్జ్యూమర్ కోర్ట్స్ లాంటి కొన్ని కోర్ట్స్లో అడ్వకేట్స్ అక్కర్లేని బయట వ్యక్తులు వాదించే విధంగా కూడా కొన్ని అవకాశాలు ఉన్నాయి. అటువంటి వ్యక్తి దీంట్లో కూడా వీరు వారికి శిక్షణనిచ్చి వారి కేసు వారే వాదించుకునే విధంగా కానీ, వేరే కేసులు ఎవరన్నా స్నేహితుల కేసులు కానీ బంధువుల కేసులు కానీ వారు వాదించే విధంగా కానీ వీరు వారికి శిక్షణ ఇచ్చే విధంగా కార్యక్రమం కూడా ఇక్కడ చేపడుతూ ఉన్నారు. నిజంగా అడ్వకేట్స్లో ఈవేళ సాధారణంగా మనం డాక్టర్స్ ఫ్రీ సర్వీస్ చేస్తూ ఉంటారు, రాజకీయ నాయకులు ఫ్రీ సర్వీస్ చేస్తారు, లేకపోతే సోషల్ సర్వీస్ చేసే చాలా సంస్థలు ఉంటాయి. కానీ ఈ అడ్వకేట్స్ ఈ విధంగా ఒక సంస్థ నెలకొల్పడం అంటే అది కొత్తగా చాలా మంచి కార్యక్రమంగా మనం భావించవచ్చు. ఎందుకంటే వీరు చాలామంది పేదల వారి న్యాయం జరిగే దిశగా ఇవాళ చాలా అవకాశం కలుగుతుంది. కాబట్టి వారందరినీ కూడా అభినందిస్తూ ఈ సంస్థ ఇదే విధంగా ప్రజలకు సేవ చేయాలని, ఇంకా మరింతగా పెద్దదవ్వాలని నేను కోరుకుంటూ వారికి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన జడ్జి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే జడ్జి అంటే మనందరికీ కూడా ఒక రాజ్యాంగాన్ని నడిపించే దాంట్లో ముఖ్య పాత్ర వారిది ఉంటుంది. ఎందుకంటే న్యాయం నిర్ణేతల వారు ఎవరు ఏ తప్పు చేసినా నిర్భయంగా జడ్జిమెంట్లు ఇచ్చి వారికి న్యాయం చేకూర్చే జాబ్ ఉద్యోగం ఉద్యోగం వారిది. వారు ఎందుకంటే న్యాయస్థానాల్లో వారు బెంచ్ మీద కూర్చుండే ఎంత పెద్ద వ్యక్తి అయినా వారి ముందు వారి ఆజ్ఞల్ని మనం శిరసాహ వహించవలసిన గొప్ప స్థానంలో వారు ఉన్నారు. వారిని కూడా ఇవాళ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
నేను స్టేట్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నానండి గత నాలుగు సంవత్సరాల నుంచి. వినియోగదారుల హక్కులకి ఎటువంటి భంగం కలిగినా ఒక ధైర్యంగా ఉండాలి, వాళ్ళ హక్కులు వాళ్ళు తెలుసుకోవాలనే ఆలోచనతోనే అలీ గారి ఆధ్వర్యంలో, రత్నరాజు గారి ఆధ్వర్యంలో గాజువాకలో ఆసరా కార్యాలయాన్ని ఓపెన్ చేయడం జరుగుతుందండి ఈ రోజున. ఎవరికైనా కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ, వినియోగదారుల సమస్యలు ఎటువంటి సమస్య ఉన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చండి. మంగళగిరి కాంప్లెక్స్లో ఇక్కడ వన్ ఇయర్ షాప్లో ఓపెన్ చేసాం సార్. నమస్తే.
నేను ఏపీ హైకోర్టులో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆసరా advocates association for social responsibility and awareness. ఆసరా ప్రధాన ఉద్దేశం ఏంటంటే వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పించడం, వారి హక్కులకి భంగాన్ని వాటిల్లినప్పుడు వారి కోసం వినియోగదారుల ఫారంలో వారి తరపున కేసెస్ని ఫైల్ చేయడం ప్రధాన ఉద్దేశంగా ఢిల్లీ ప్రధాన కార్యాలయంగా దీన్ని supreme court advocates, high court advocates, జిల్లా కోర్టు అడ్వకేట్స్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే చాలా మందికి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ వచ్చి ముప్పై నాలుగు సంవత్సరాలైనా ఈ రోజు దాకా టూ పర్సెంట్ ప్రజలు కూడా తెలియదండి. కార్పొరేట్ కంపెనీ చేస్తున్న మోసాలు అన్నట్లు కామన్ మానవుడు నలిగిపోయి ఎవరితో చెప్పుకోవాలో తెలియని బాధలు ఉన్నప్పుడు ఆసరా ద్వారా మన వాళ్ళకి అవగాహన కల్పించి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం మీడియేషన్ ద్వారా ఏమైనా సమస్య సాల్వ్ చేసి చేసి అది కాకపోతే కన్జ్యూమర్ కోర్టులో కేసెస్ చేస్తుంది. అదే కన్జ్యూమర్ కోర్ట్స్లో అడ్వకేట్స్ కూడా అక్కర్లేదండి. మూడు రకాల ఫైల్, ఇన్ పర్సన్ ఫైల్ చేయొచ్చు, త్రూ అడ్వకేట్ ఫైల్ చేయొచ్చు, త్రూ ఆర్గనైజేషన్ ఫైల్ చేయొచ్చు అండి. చాలా మందికి ఈ విషయం కూడా తెలియక నష్టపోయినప్పుడు లాయర్ దగ్గరికి వెళ్తే చాలా సంవత్సరాలు తిరగాలేమో, కోర్టు ఫీజు ఎలా అవుతుందో భయపడుతున్నారు. కాబట్టి అదేది కాకుండా వాళ్ళకు కూడా అంటే ఆసరాలు అడ్వకేట్స్ అసోసియేషన్, నాన్ అడ్వకేట్స్ కూడా భాగస్వాములు చేసుకొని వినియోగదారుల హక్కులపై వాళ్ళకి అవగాహన ఇచ్చి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి వాళ్ళ చేత కేసు ఎలా ఫైల్ చేయించాలో నేర్పించాం. కాబట్టి ఈ రోజు దాకా గర్వంగా చెప్తున్నాను, నూట డెబ్బై ఐదు సక్సెస్ఫుల్ కేసెస్ చేయగలిగాను. అలాగే నవంబర్ పద్దెనిమిదిన ఆసరా యొక్క మూడో సమ్మిట్, నేషనల్ సమ్మిట్ అంటే థర్డ్ నేషనల్, ప్రతి సంవత్సరం కూడా సమ్మిట్ చేసి అన్ని రాష్ట్రాలను కూడా కలుపుతుంటే ఆరు తొమ్మిది రాష్ట్రాల నుంచి నేషనల్ సమ్మిట్ దగ్గర దగ్గరగా కోవిడ్ నామ్స్ వల్ల కేవలం రెండు వందల మందితోటి తొమ్మిది రాష్ట్రాల నుంచి వస్తున్నారండి. ఇది నవంబర్ పద్దెనిమిది నేషనల్ సమ్మిట్ చేస్తున్నాం. అయితే ఈ రోజు నాతో పాటు మా నేషనల్ ప్రెసిడెంట్ రతన్ రాజు గారు ఉన్నారు, నేషనల్ వైస్ ప్రెసిడెంట్ కేపీ గారు ఉన్నారండి, నేషనల్ ఎగ్జిక్యూటివ్ రావి శ్రీనివాసులు, అలాగే నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ శ్రీ రోసిరెడ్డి గారు, అలాగే మా లీగల్ సెల్ రమేష్ గారు అడ్వకేట్, అలాగే మా విశాఖపట్నం డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు శ్రీ కిషోర్ గారు, అలాగే స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ శరణ్ కుమార్ గారు, ఇంతమంది సభ్యులతోటి ఈ రోజున ఇక్కడ శత్రుఘ్న గారు మా స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్, ఆయనకున్న సేవాభావాలతోటి కన్జ్యూమర్స్ కి ఉచితంగా సర్వీసెస్ చేయడానికి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ ఒక పాయింట్ కావాలని చెప్పేసి ఇటువంటి శత్రుఘ్న గారు ఆధ్వర్యంలో ఈ రోజున ఈ సర్వీస్ సెంటర్ మాత్రం అంటే సర్వీస్ సెంటర్లో వారానికి ఒకసారి కూర్చొని సమస్యలు వస్తే వాళ్ళ దగ్గర సమస్యలు వినడం, ఆ సమస్యల పరిష్కారం కాకపోతే వాళ్ళతో కోర్టులు చేయడం అనేది ప్రధాన ఉద్దేశం చేస్తున్నాం. ఇది ఆసరా కార్యక్రమం. ధన్యవాదాలు.